అందరికీ నమస్కారం అండి. మేము దేవత కంపెనీ నుంచి వెళ్ళి రావడం జరిగింది. నా పేరు ప్రశాంత్. ప్రస్తుతం మనం పెద్దకొడపాక విలేజ్లో ఉన్నాము. మొక్కజొన్నలో గడ్డి మందు కొత్తగా రావడం జరిగింది. వావ్ అట్రాడి అనేది కొత్తగా రావడం జరిగింది. మింటు అనే రైతు పెద్దకొడపాక విలేజ్లో 2 ఎకరాలకు వాడిండు. అది ఎలా పనిచేసింది అనేది ఒకసారి రైతు మాటల్లో విందాము.
అందరికీ నమస్కారం. మా ఊరు పేరు పెద్ద కొడపాక. నా పేరు వచ్చేసి వైనాల మింటు. నేను వావ్ అనే గడ్డి మందు వాడిన పెరడికి. పెరడు వేసినాక 25 రోజుల మధ్యలో కొట్టిన, కానీ ఫుల్ గడ్డి ఉండే. గడ్డి మొత్తం ఘోరంగా మొత్తం మాడిపోయింది, మంచిగా ఉన్నది. నీళ్ళు కడుతుంటే మొత్తం కొట్టుకుపోయింది.
ఓకే, ఇది వావ్ దేవత కంపెనీ వావ్ అట్రాడి 2 ఎకరాలకు వాడిండ్రు అంటారు.
వాడిన.
అంటే మీకు గడ్డి విపరీతంగా, అంటే గడ్డి జాతులు ఏమేమి ఉన్నాయో చెప్పగలుగుతారా మీరు?
తుంగ, ఈ ఏనాద్రి, గరక, చాలా వివిధ అన్ని రకాల గడ్డి కూడా మొత్తం మాడిపోయింది.
గరక, ఏనాద్రి,
నీళ్ళు కడుతుంటే మాత్రం నాకు చాలా రిజల్ట్ వచ్చింది. ఇది మాడిపోయి నీళ్ళు కడుతుంటే మొత్తం కొట్టుకుపోయింది.
కొట్టుకుపోయింది గడ్డి. దేవత కంపెనీ వావ్ అట్రాడి మింటు అనే రైతు పెద్ద కొడపాకలో వాడడం జరిగింది.
దేవత కంపెనీ వావ్ అంటాడు.
ఇది వాడే పద్ధతి ఎలా అంటే, మొక్క నాటినాక 20 నుండి 20-25 రోజుల తర్వాత ఎకరానికి 115 ml చొప్పున, ఇది ఒక అరకిలో చొప్పున ఎకరానికి వాడడం జరిగింది.
25.
ఇక్కడ మింట్ వచ్చేసి 2 ఎకరాలకు ఇవి 2 డబ్బాలు, ఇది ఒక కేజీ తీసుకొని వాడడం జరిగింది. వాడడం వల్ల ఏమైందంటే ఇక్కడ మనం చూసినట్టయితే.
కొట్టాలి అంటే ఇదే దేవత కంపెనీలో వావ్ కొట్టాలి అని అనుకుంటున్నాను.
దేవత కంపెనీ వావే కొట్టాలంటారు మీ సూచన.
చాలా బాగుంది ఇది రిజల్ట్ మాత్రం. నాకైతే చాలా ఖుషి, మస్తు ఆనందంగా ఉంది ఇది వాడినందుకు.
వావ్ వాడడం వల్ల
వావ్ వాడడం వల్ల బాగుంది. పెరడు కూడా ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. 1500 2500 పెట్టుకొని దానికన్నా ఇది మంచిగా ఉన్నది. రిజల్ట్ కూడా తక్కువ ధరలో తక్కువ మంచిగా వచ్చింది అని నేను కోరుతున్నాను. ఎవరైనా కానీ ఇదే వాడాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
దేవత కంపెనీ వావ్ వావ్ అట్రాడి రైతు వాడడం జరిగింది.
దేవత కంపెనీ వారి వావ్ అంటాడు. రెండు కలిపి
రైతు సంతోషాన్ని మనకు తెలియపరుస్తున్నారు. చాలా ధన్యవాదాలండి మింటు గారు. ప్రతి ఒక్క రైతులకు వావ్ అట్రాడి మొక్కజొన్నలో గడ్డి మందు ఖచ్చితంగా ఈ రెండు మందులు ఖచ్చితంగా వాడండి.
thank you.
Thank you, ధన్యవాదాలు.